పిల్లలు వీళ్ళు పెళ్ళిళ్ళు కావాలి, చదువులు కావాలి, ఉద్యోగాల్లో ప్రమోషన్ కావాలి, సేవింగ్ కావాలి, ఇంటికి రావాలి, ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ పాజిటివ్ కోరికలు, ఇబ్బందులు కాదు. ఇబ్బందులు ఉన్నాయి, ఈ కష్టం ఉంది, ఇబ్బంది ఉంది అని చెప్తాం. ఇదంతా కలిపి సంసారం మొత్తం. దీని మీద ఎంతో శ్రద్ధ మనకి ఉండి దీన్ని బాగు చేసుకోవాలని అంటే సనాతన ధర్మం సాంప్రదాయంలో ఎలా ఉందంటే దేవతారాధన, అతిథి పూజ, దానము, నిత్యం భగవంతుని ప్రార్థన చేయడం, దీనికోసం ఏకాగ్రతతో వ్రతములు, క్షేత్ర దర్శనం. ఏం చేద్దంటే ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్క ఈశ్వరుడు ఒక్కొక్క రూపంలో ఉండి ఆయా ఆ వరాలు ఇస్తున్నారు. ఇప్పుడు సంతానం లేని వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వరుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటున్నారు. ఏదో ఉద్యోగంలో ప్రమోషన్స్ అవి ఇవి కావాలంటే వెంకటేశ్వరుడి దగ్గరికి వెడుతున్నారు. కష్టాలు ఏదైనా ఇబ్బందులు వస్తే కనకదుర్గని దుర్గని ఆశ్రయిస్తున్నారు. అనారోగ్యాలు వస్తే సూర్యుడిని ఆశ్రయిస్తున్నారు. సూర్యదేవాలయం ఎక్కడుంది వెళ్ళమంటుంటే వెళ్తున్నారు. ఏదో ఏలినాటి శని ఉంది అది ఏంటంటే ఇక్కడ రుద్రాభిషేకాలు చేసుకోవడం, లేకపోతే అది కూడా చేత కాకపోతే హనుమంతుని ఆశ్రయించడం చేస్తున్నారు. ఇలాగా ఇంతమంది దేవతలు అంతా కలిసి గృహస్థులకి ఇంట్లో ఇస్తారా, గృహస్థుల కోసం ఏర్పడినటువంటి సాంప్రదాయం ఇది. ఇది ఒక అత్యద్భుతమైన ఒక మార్గం. ఇది. ఈ మార్గంలోనే తనకుండే కోరికలు తీర్చుకుంటాడు, కష్టాల్లోంచి పెట్టాడు. ఒకటి నెగిటివ్, ఒకటి పాజిటివ్. దీన్నే హిందూ ధర్మం అంటాం మనం. ఇంతమంది దేవతలు, ఇన్ని మంత్రములు, ఇన్ని యజ్ఞములు, ఇన్ని క్షేత్రాలు, విచిత్రమైనటువంటి కాంబినేషన్స్ ఆ దేవతలలో ఎందుకు అంటే మనుషుల జీవితం అంత వెరైటీ ఉంది, అన్ని కోరికలు ఉన్నాయి. ఇదంతా సాంప్రదాయం. అంతా అయిన తర్వాత, వేదారాధన అయిన తర్వాత ఏడుగురు బ్రాహ్మణులకి భోజనం పెట్టు, 10 మంది ముత్తైదులకి చీరలు ఇయ్యి, అక్కడికి వెళ్ళి 3 రోజులు ఉపవాసం ఉండు ఆ క్షేత్రంలో. అక్కడేదో ఇన్ని అభిషేకాలు చేసి 10 మంది బ్రాహ్మణులకి ఇవి అది బ్రహ్మచారులకు అన్నం పెట్టు. ఈ వ్రతములలో, దీక్షలలో దానం కూడా ఒక భాగంగా చెప్పేసేస్తున్నారు శాంతికర్మగా. వ్రతంలో భాగం కాకపోయినా నిత్యము అన్నదానం, అతిథి అభ్యాగతి పూజ, పేద సాదా ఎవరైనా వచ్చి చేయి చేస్తే వాడికి ఇచ్చేసేయడం మనకు అవసరం కాబట్టి. వేరే మన అవసరం కోసమే వాడు వచ్చాడు కానీ వాడి అవసరం కోసం వాడు రాలేదనే భావంతో ఇవ్వడం. ఈ విధంగా ఇది దీని పేరు మన ధర్మం. తాతలు ముత్తాతలు ఏదో ఒక తరంలో ఈ మార్గంలో చిత్తశుద్ధితో వ్యవహరించడం చేత మనకి అనవసర సమృద్ధిగా ఇవాళ ఉంది.
మనం కూడా పూర్వజన్మలో చేసిన పుణ్యం ఒకటి ఉండాలి. అయితే దీనికి మళ్ళీ పర్పెచ్యుయేట్ కావాలి, ఇది నిత్యం జరగాలి ఈ విధంగా. అందుకని మనం ఆ ఆచరణలో ఉండాలి. ఇదంతా ఐహికమైనటువంటి లౌకిక జీవన విధానంలో సుఖము శాంతి కోరడం, క్షేమం కోరడం, కష్టాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నం చేయడం, ఇదంతా పూర్వరంగం. ఆధ్యాత్మికత లేదు ఇందులో. మోక్ష విద్య కాదు ఇది, జ్ఞానము కాదు, వైరాగ్యము కాదు. కోరేదేమో జ్ఞాన వైరాగ్యముల ద్వారా వచ్చేటటువంటి మోక్షం. ఏది ఉంటే వైరాగ్యం, ఏ జ్ఞాన వైరాగ్యములు ఉంటే ముక్తి కలుగుతుందో ఆ ప్రయత్నం చేసేది ఆ రంగమే వేరు. కన్ఫ్యూజన్ కానీ ఇది అది కలిపి అంతా ఒక ముద్దగా గురువుని అడిగినా ఎవరిని అడిగినా నువ్వు అడిగే దాంట్లో కన్ఫ్యూజన్ ఉందని అంటాడు. ఇదంతా కావాలంటే ఈ పని చెయ్యి, ఈ పని చెయ్యి, ఈ పని చెయ్యి, ఈ చేయి, ఈ పారాయణ చెయ్యి, 9 రోజులు రుద్రకాండ పారాయణ చెయ్యి, ఈ దానం చెయ్యి, ఈ జపం రోజు 40 రోజులు దీక్షగా చెయ్యి, ఇంతమంది బ్రహ్మచారులుగా అవపోసన వడ్డించు, ఇవన్నీ చెప్తారు. ఇది మనకి ప్రధానమైనటువంటి జీవన విధానం. దీని తర్వాత రంగంలో ఎవరో 1000 మందికి కోటి మందికి కోరిక, ముక్తి కావాలనే కోరిక, జ్ఞానం కావాలనే, దాని ఎందు ఏకాగ్రత ఉన్న వారికి దీని ఎందు ఏకాగ్రత ఉండదు. దీని ఎందు ఏకాగ్రత ఉంటే దాని ఎందు ఏకాగ్రత ఉండదు. గురువులు సాంప్రదాయ గురువులు అని చెప్పేటటువంటిది వైష్ణవం శైవము ఏదో చెప్తారు కదా, అవన్నీ కూడా చెప్పేటువంటి ఈ మార్గాలు చెప్పే వాళ్ళే ఉంటారు ఎక్కువగా సాంప్రదాయాలు. ఇది కాక ఇంటికి ఒక పురోహితుడు ఉన్నాడు. అమ్మ ఎల్లుండి అమావాస్య వస్తుంది, గ్రహణం వస్తుంది, సూర్యగ్రహణం, అవాడు మీరు అందరూ ఇది చేయండి, స్నానాలు చేయండి, దానం చేయండి అని చెప్పేసి పోతాడు. ఆయన వచ్చి ఏం చేస్తాడు? అందుకని పురోహితుడు, పురోహిత అంటే మన పురోగతిని కోరేవారు. అది మనకు పురోహితుడు, మనకు గురువు, మనకు జ్యోతిష్కుడు, వీళ్ళనే పెట్టుకునేవారు. కానీ ఇప్పుడు మనకు ఒక చార్టెడ్ అకౌంటెంట్, ఒక లాయరు, ఓ డాక్టర్, హోమ్ ఫిజిషియన్, వీళ్ళందరి బదులు ఇంటికి ఒక జ్యోతిష్కుడు, ఒక పురోహితుడు, సాంప్రదాయం చెప్పేటువంటి ఒక పెద్దవాడు, వీళ్ళే ఉండేవారు. ఈ లౌకిక జీవనం, లౌకిక జీవనంలో ఇంత శ్రద్ధతో ఇంత చేస్తే పూర్వం చేయనటువంటి పుణ్యానికి పుణ్యం చేయలేదు, ఇప్పుడు ఫలం కోరుతున్నాం, అది లభించవచ్చు. పాపం చేశాం, దానికి కష్టం వచ్చింది, దానికి పరిహారం శాంతి. రెండు విధములైన ఫలాలు మనుషుడు పొందుతూ ఉంటాడు. దానికోసమని ఇవన్నీ ఏర్పడ్డాయి. ఇదంతా ఆచరిస్తూ దీని యందు తదధీన ఏదో చేస్తూ ఉంటాం. ఆధ్యాత్మిక దృష్టి ఉన్నవారి మాట ఏమిటి? తత్వజ్ఞానము మోక్షమే కావాలనుకునే వారు ఏం చేయాలి? తప్పుతుందా? వాళ్ళు ఒకటే పని చేస్తారు. కష్టం ఉంటేనే దానికి నివారణోపాయం ఏదో చేసుకుంటారు. కోరికల ఉన్నది ఉంది, లేదు లేదు, ఏ కోరిక లేదు. పాజిటివ్ సైడ్ జీరో వాళ్ళకి. నెగటివ్ సైడ్ ఏది అత్యవసరం, కడుపు నొప్పి వచ్చింది మందు తీసుకుంటాం, తప్పదు. ఒక ఇబ్బంది వచ్చింది వ్యవహారం, దానికి ప్రతిక్రియ చేస్తాం, ఏదో కష్టం శాంతి చేస్తాం, కష్టానికి దానం చేస్తాం, ఎంత అవసరమో అంత. నిత్య నైమిత్తికములు అనేటువంటి కర్మకాండాలలో అత్యావశ్యకమైనవి మాత్రమే చేస్తూ కోరికలంటూ పెట్టుకోడు. సర్వారంభ పరిత్యాగి అని ఒక మాట, అదేం పెట్టుకూడదు. ఈ విధంగా మనుషుడు శాంతిని కోరి సుఖజీవనం చేస్తూ ఉంటాడు. ఆధ్యాత్మిక మార్గం ఉన్నవారు ఎంత అవసరమో అంతే. మితాహారం అంటాం చూడండి. మితాహారం అంటే ఎంత ఆ శరీరానికి అత్యవసరమైనది ఏదో మితాహారం. రుచికి ఎంత కావాలో అదంతా అమితాహారం. నాలిక కోసం తినేదేమో వేరును, కడుపు కోసం తినేది వేరును. కడుపు కోసం తినేది ఎంత అదంతా నాలిక అవసరం లేదు. నాలిక ఎంత తింటుందో అదంతా కడుపుకు అవసరం లేదు. కాబట్టి మితాహారం అంటే అది. శరీరానికి శ్రమ లేకుండా ఉండాలికి ఓపిక మళ్ళీ రావాలంటే ఎంత నిద్ర కావాలో అంతే. సుఖం కోసం నిద్ర కాదు, అలసట తీరడం కోసమే నిద్ర. ఈ విధంగా ఈ జీవనంలో, లౌకిక జీవనంలో శ్రద్ధతోనే కాస్త పనులు చేస్తాడు, కానీ దీనికి ఇంతే లిమిట్. అదర్ సైడ్ ఆధ్యాత్మిక జీవన విధానంలో నిరంతరము అంతఃకరణలో అదే దృష్టి, ఇంకోటి కాదు, ఏది కాదు. లౌకిక జీవనంలో ఈ కష్టాలు సుఖాలు ఉన్నాయి, దీనికి చేతనైనటువంటి ప్రతిక్రియ నేను చేస్తున్నాను. సో ఏదో రోగం వచ్చింది, మందులు తీసుకుంటున్నాను, తగ్గడం నీ దయ, సరే అది అలా ఉండాలి. అసలు విషయం ఏంటంటే ఇది అని చెప్పి తావన్ మాత్రం అంత మాత్రంగానే దాని యందు శ్రద్ధ చూపించి, అది ఏ ఫలం వచ్చినప్పటికీ ఫలం రాకపోయినప్పటికీ ఎట్టి ఫలం వచ్చినా దాని యందు ఎక్కువ శ్రద్ధని పెట్టుకోకుండా ఎక్కువ శ్రద్ధ ఆధ్యాత్మిక మార్గంలో పెట్టుకోవడం అనేది మన కర్తవ్యం. ఆధ్యాత్మిక దృష్టి కలిగిన వారు ఇలా ఉంటారు.
ఈ క్లారిఫికేషనే చెప్పాను. మనం అడుగుతాం కదా, మా ఇల్లు బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, భర్త బాగుండాలి, ఇల్లు బాగుండాలి, ధనం బాగుండాలి, కానీ నా జ్ఞానం కావాలి అంటే రెండు ఒక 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 పారాగ్రాఫ్లో ఇమిడే కాదు, ఒక చోట కాదు అని క్లారిఫికేషన్ చెప్తాను. మనం ఏం చేస్తున్నాం, ఏం అడుగుతున్నాం, ఏం కోరుతున్నాం? ఆధ్యాత్మిక గురువులు సాంసారిక విషయములు పట్టించుకోరు. అవి నాకు చెప్పొద్దమ్మా శాంతులు, మీ పురోహితుని అడుగు కష్టం ఉంటే తత్వచింతన అంటావు నేను చెప్తాను. అందులో మొట్టమొదటి సంసారం ముందు నీకు శ్రద్ధ, ఆసక్తి, భయము, ఆందోళన ఉండడానికి వీలు లేదు. అదంతా పక్కన పెట్టిన తర్వాత తత్వజ్ఞానాన్ని అడుగు, మార్గం చెప్తాను అని దాని విషయంలో కొన్ని కండిషన్స్ పెట్టి ఈ విషయంలో మార్గాన్ని చెప్తాడు. ఇది సనాతన ధర్మం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ దేశంలో జరిగింది. అలాగే నేను తండ్రిగా కూడా మీ కుటుంబంలో సమస్త క్షేమాలు నాకు కావాలి సుమా అని నేను ఒక పొజిషన్, ఒక పాస్చర్ తీసుకున్నాను. నేను
అన్ని పూజలు, అన్ని దేవతలకి,
అన్ని దేవతలు, అన్ని క్షేత్రాల్లో ఆరాధనలు, హోమాలు, అభిషేకాలు నిత్యం చేస్తున్నాను.
ఎవరి గురించి వస్తుంది?
ఇంత పెద్ద సంసారం ఉన్న గృహస్థుగా నేను నన్ను నేను నిరూపణ చేసుకున్నాను. I'm a householder with a large family, 100 desires, 100 problems చేస్తాను. తత్వ విషయం వచ్చేటప్పటికి ఇదంతా పక్కన పెట్టి తత్వ విషయం వచ్చినప్పటికీ ఆ విషయాన్ని గురించే మాట. అంతా అనిత్యమే. సంసారం ఎందుకు, చివరికి ఇందులో మిగిలేది ఏమీ లేదు సుమా, దీని ఎందుకు శ్రద్ధ మీరు వహించకండి. ఆ విషయం వచ్చినప్పుడు ఇది అసలు ఆ మనసులో కూడా రాకూడదు. సుఖమే రాని, దుఃఖమే రాని, ఏమైనా ఇది నాకు అముఖ్యం, ముఖ్యమైనది అది. ఆ సంసిద్ధతను పెంచుకోండి అని బోధ ప్రత్యేకం చేస్తూ ఉంటారు. ఇది ఈ విషయం వదిలిపెట్టమని చెప్పిన వాళ్ళని దాని మీద శ్రద్ధతో ఎంత చేయాలో గృహస్థుగా చేస్తున్నాను. కానీ ఈ విషయంలో సుఖ దుఃఖాలని జాగ్రత్త, సుఖం కావాలి దుఃఖం వద్దు అని అనుకున్న వారే అయితే దానికి కావలసిన సాంప్రదాయ సిద్ధమైనటువంటి పూజలు, వ్రతాలు, దానములు, ధర్మములు, యాత్రలు, శాంతులు, హోమాలు ఏముండాలో అన్నీ చేసుకోవాల్సిందే. చేసి దాని ఫలం ఏమైనా ఈశ్వరుడు వదిలి చేయాల్సింది చేశాను. ఇది ప్రక్రియ అంటున్నారు, ఇలా చేస్తే అది తగ్గుతుంది అంటున్నారు, చేస్తాను అంతే. అది అవుతుందో కార్యం అవదో అది నీ మీద వదిలిపెట్టేసి నీకు అటు తిరిగి చూడండి, నేను అటు తిరిగి పడుకోవడం.
మంచం మీద పెట్టి ఆ దృష్టి మీకు ఉండాలని నేను ఎప్పుడూ బోధించేది అది. ఈ రెండు ఒక పేజీకి, ఒక కాగితానికి 2 పేజీలు కావు. ఈ చాప్టరే వేరు, ఆ చాప్టరే వేరు. ఆ గ్రంథం మూత పెట్టి అక్కడ పెట్టేసి ఇది అడగాలి. ఇది అడిగినప్పుడు ఎలాంటి శ్రద్ధ అని అది చేస్తున్న కాలంలోనే కర్మయందు దానమందు శ్రద్ధ వితరణం అదంతా ఉండాల్సిందే, కానీ ఫలమందు శ్రద్ధ ఉండకూడదు. చేయాలి, అడగాలి, ప్రార్థన, ఒక ప్రార్థన అంతే. ఈ కార్యం కావాలి. నిరంతరమే వీళ్ళనే మనసులో ధ్యానం చేసుకుంటూ ఈ కార్యాలనే ధారణ మనసులో చేసి ఈ సుఖ దుఃఖాలను గురించిన భయము, ఆందోళన, ఎప్పుడు మమకారం, కాగలించుకుని కూర్చోవడం, ఇది నాకు అయ్యో నా కొడుకు నా బిడ్డ అనుకుంటూ ఉండడం అను ఆధ్యాత్మిక జ్ఞానం కావాలనుకోవడం అవదు. అలా కాదు. అది క్లారిఫికేషన్ చాలా క్లియర్గా ఉండాలి. అది కూడా అడిగాను. బాబాని ఇంట్లో పెట్టుకున్నావు, ఆయన ఏం చెప్పాడు నీకు? విష్ణు పూజ వద్దన్నాడా, శివ పూజ వద్దన్నాడా, అభిషేకం వద్దన్నాడా, సంధ్యావందనం మానేసి పర్వాలేదన్నాడా, నేనున్నాను అన్ని ఆయన చెప్పాడు? అలాగా అలా చెప్పడు ఆయన. మనమే అన్ని మానేసి ఉంటే పర్వాలేదు అనుకుంటున్నాం, అలా కాదు. సాంప్రదాయం సాంప్రదాయమే. సాంప్రదాయం అంటే ఏమిటి? ఇందులోని సుఖాలు మన వాళ్ళు అందరూ చూశారు. గురువుగా ఆరాధిస్తున్నావా, భగవంతుడిగా ఆరాధిస్తున్నావా? ఏమిటి క్లారిఫై? మీరు చాలా క్లియర్ థింకింగ్ ఉందా మైండ్లో? అంటే ఆధ్యాత్మికమైనటువంటి దృక్పథం, ఒక జ్ఞానము, యోగము బాగా ఉత్తమ స్థితికి వెళ్ళినటువంటి ఒక పెద్ద వ్యక్తి మనం ఆశ్రయించింది ఎందుకో ఏమిటో మనకి క్లియర్గా ఉండాలి. ఆయనని ఆశించేది ఇంతే. ఆయనే భగవంతుడు అనుకుంటే ఆయనే విష్ణువు, ఆయనే శివుడు, ఆయనే అమ్మవారు, అంతా లక్ష్మి కూడా ఆయనే అనుకుంటే ఇక అన్నీ ఆయన్నే అడగాలి. ఇస్తాడు ఇవ్వడు అది వేరే విషయం, వదిలిపెట్టాలి. ఇంకొక మళ్ళీ ప్రశ్న వెళ్ళే పనే లేదు అసలు. దాని గురించి సెకండ్ టైం క్వశ్చనే ఉండకూడదు మనసులో. ఇచ్చినా ఆయనే ఇచ్చాడు, ఇవ్వకపోతే ఆయనే ఇవ్వలేదు, కాబట్టి నిర్ణయం ఆయనది. ఇవ్వకూడదని నిర్ణయం ఆయనది కాబట్టి క్వశ్చనే లేదు సెకండ్ టైం. మళ్ళీ అడగడం క్వశ్చనే లేదు. మనం ఏం చేయాలి అంటే సాంప్రదాయం ఉండాల్సిందే. సాంప్రదాయంలో ఉండేటటువంటి కర్మకాండలో కోరికల కోసమని క్షేమం కోసమని చేసేటటువంటి ఆచరణ, క్రియాపూర్వకమైన ఆచరణ ఆచరిస్తూ నాకు యథాశక్తిగా చేస్తున్నాను, నా కర్మను నేను జయించడానికి నేను చేసేటటువంటి నిత్య అర్చన ప్రార్థన శక్తివంతం కాకపోతే నీ అనుగ్రహం నాకు ఇయ్యి, నీ ఆశీర్వచనంతో ఈ ఎత్కించిత్తు చిన్న కర్మ సంపూర్ణ ఫలం ఇచ్చేటట్టుగా అనుగ్రహించు. ఇంతకన్నా నా వల్ల కాదు. నేను ఒంటికాల మీద జపం చేయలేను, 40 రోజులు ఉపవాస దీక్ష చేయలేను, నేను హోమాలు రోజు చేయలేను అని ఆ గ్యాప్ ఉందే, అది గురువు అనుకున్నవాడు ఫిలప్ చేస్తాడు.
క్లియర్ థింకింగ్ ఉండాలని అందుకని అసలే చేయలేరు. అనారోగ్యవంతుడు మంచం మీద పడుకున్నాడు, నువ్వు శాంతి చేసుకో, నువ్వు 40 ప్రదక్షిణాలు రోజు చేయి, 120 రోజులు నీకు ఆరోగ్యం బాగుపడుతుందంటే మంచం మీద పడుకున్నాడు. ఆ సలహాకి ఏమైనా అర్థం ఉందా? మనసులో ప్రదక్షిణ చేయమని చెప్తాడు గురువు. రోజు కాశీకి వెళ్ళిరా పొద్దున్న నిద్ర లేవంగానే అంటాడు. ఏ కష్టం ఉంది, మనసే కదా. గంగా స్నానం చేసి విశ్వనాథుడిని చూసి ప్రదక్షిణ చేసి సాష్టాంగ నమస్కారం చేసి కాలభైరవుడిని చూసి టుంఠి గణపతిని చూసి ఇంటికి వచ్చేసేయి. 6 గంటలకి బయలుదేరు, 6:15 ఇంట్లో ఉంటావు. ఇలా చెప్తాడు గురువు. ఫలమా ఈశ్వరుని నేను ప్రార్థిస్తాను, నీకు ఏకాగ్రత లేకపోతే ఫలం. ఈ పని మాత్రం మనసా చేస్తూ ఉండు. నీకు లేని ఏకాగ్రత, నీకు నీ వల్ల అసాధ్యమైన కర్మ ప్రార్థన నేను కూడా చేస్తాను. గురువు వాడు జ్ఞాని అయితే అతడు చేసే ప్రార్థన సామాన్యుడు చేసే ప్రార్థనకి 1000 ఇంతలు ఎక్కువ శక్తివంతమై ఉంటుంది. కాబట్టి అతడు మన వస్తువు. అసలు ఈ విషయంలో శ్రద్ధ వహించే గురువు అయితే ఈహంలో తండ్రిగాను పరమందు కేవలం తత్వజ్ఞానిగాను మాత్రమే వ్యవహరిస్తాడు. ఈ రోల్ అందులోకి వెళ్ళదు, ఆ రోల్ ఇందులోకి రాదు. క్లియర్ కట్గా ఉంటుంది అతను ప్రతి మాట చేత గురువు. అతనికి కన్ఫ్యూజన్ ఉంది, మనకు ఉండకూడదు కన్ఫ్యూజన్. కాబట్టి ఏ సాంప్రదాయమైన ఎన్ని కోరికలు ఉన్నప్పుడు మరి ఏం చేస్తున్నావమ్మా? ఎన్ని కోరికలు ఉన్నాయి కదా నీకు, దానికోసం ఏం చేస్తున్నావు? నన్ను అడగడం కాదు, నీవేం చేయగలిగింది చేసావా, చేయలేనిది మాత్రమే నాకు అప్పచెప్పు. ఇవి ఒకరి కోసం ఒకరు చేయడం అనేటటువంటిది ఆ లిమిట్లో ఉంటుంది. ఈ విషయంలో సాంప్రదాయం ఉంది, ఆధ్యాత్మిక గురువులు ఉన్నారు, ఆధ్యాత్మిక శిఖరాల్లో అనేక మంది గురువులు ఈ శతాబ్దాల్లో పుట్టిన వాళ్ళు గొప్ప వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఫోటోలు పెట్టుకుంటున్నాం, నమస్కరిస్తున్నాం. దీని ఫలం అంతా ఏమిటంటే మీరు తపస్సంపన్నులు, జ్ఞానులు, ఈ కోరికలతో ఈ పని చేస్తున్నాం, ఈ ఆపద వచ్చింది కాబట్టి ఈ పని చేస్తున్నాం, అది మా వల్ల కాదు, మా కర్మ ఇంకా బలమైంది అయి ఉండొచ్చు, మేము చేసే కాస్త కర్మ సరిపోకపోవచ్చు, ఈ శాంతి సాలకపోవచ్చు, మీ తపోబలం చేత మీరు ఆశీర్వచనం ఇవ్వండి అని అంటామంటే వాళ్ళ తపోబలం మనకి కలుస్తుంది, మన కర్మకి ఫలం ఇస్తుంది. ఈ క్లియర్ థింకింగ్ ఉండడం చేత సాంప్రదాయాన్ని వదలకుండా ఉండాలి. తర్వాత రెండో రంగంలో ఈ కర్మ ఇదంతా ఆశీర్వచనం అన్నీ కలిపి కూడా ఫలం వస్తుందో రాదో మనకి తెలియదు. నాకు అతి ముఖ్యమైనటువంటిది జ్ఞానం, ఈశ్వరుణ్ణి చేరడం.
నశించేటటువంటిది ఏది ఉండేది అశాశ్వతమైనటువంటి ఈ ప్రపంచంలో ఎన్ని కోరికలు ఎన్ని సమస్యలు పెట్టుకుని తీరడమా తీరకపోవడమా అనేటువంటి ఏకాగ్రత దీని మీద ఉండే బదులు నా ఏకాగ్రత దాని మీద పెట్టాను, నిమిత్త మాత్రంగా ఇది చేస్తున్నాను. ఎలాగంటే నిరంతరం ధ్యానం చేసుకుంటూ ఉంటాం. డాక్టర్ వచ్చి మందు ఇచ్చాడు, నోట్లో వేసుకుంటాను, టాబ్లెట్ తీసుకున్నానండి, మందు శ్రద్ధగా కరెక్ట్గా టైం తీసుకుంటున్నానండి, మీరు ఏ పరీక్షలు చేయించుకోమంటే అవి చేసుకుంటానండి అనడం వదిలిపెట్టడం వేరు. తగ్గుతుందో తగ్గదో మన ధ్యానం అని చేసుకుంటాం. ఈ విధంగా మనుషుడు ఇహమందు ఉండేటటువంటి సంసార విషయమైనటువంటి విషయ కోరికలు, సమస్యలు అన్ని విషయాల్లోనూ ఆరాధన, దానము ఇవన్నీ ఉంటూ ఉండాలి. రెండో విషయం వచ్చేటప్పటికి ఈ మాట ఉండకూడదు. అక్కడ ఆంధ్రకి వెళ్ళింది ఇది ఇంకా క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటా.
Very clear. Very clear.
నేను ఇతర ఆధ్యాత్మిక గురువుల సాంప్రదాయంలో పూర్వం నుంచి ఉండేవారు ఉన్నారే, అలా కాకుండా తల్లిదండ్రులు, తల్లి తండ్రి తాత కలిస్తే, ముగ్గురు కలిస్తే ఎలా ఉంటారో ఒక వ్యక్తిలో అదొక రోలు. నాలుగోదేమో ఇంకొక పార్ట్ ఉంది గురువు. అందరూ నా దగ్గర వచ్చే వాళ్ళందరూ కూడా శుద్ధ జ్ఞానం కోసం ఆశ్రయిస్తున్నారా, సంసారం కోసం కదా రోజు 50 మంది అక్కడ రావాలా? వారందరూ ఆ తాత్విక చింతన ముక్తి కోసమని మార్గం కావాలని అడుగుతున్నారు ఎవరన్నా? ఈ పిల్లవాడికి మెడికల్ సీట్ కావాలని ఒకరు, ఈ పిల్లకి పెళ్లి కావాలని ఒకరు, మా అమ్మాయికి 5 ఏళ్ళు ఏంటి పెళ్లి సంతానం లేదని ఒకరు, ఇది కూడా వాళ్ళు అడుగుతున్నారు. మరి అభిషేకం అంతా దానికోసం. స్వామి ఇదిగో ఇంతమంది కూర్చున్నారు భక్తులు, పాపం సామాన్యులు వాళ్ళు, వాళ్ళు ఇంట్లో అభిషేకం చేసుకోలేరు, కూర్చొని నా దగ్గర కూర్చున్నా నేను అభిషేకం చేసుకుంటున్నాను. ఇంత సంసారాన్ని చల్లగా దయచేసి వాళ్ళ కోరికలు మన్నించి అనుగ్రహించు. ప్రతి మంత్రం ప్రతి భావం ఏకాగ్రత జాగ్రత్త చేతనైనంత మట్టుకు బాగానే చేయడం. అక్కడ ఈ క్రతువులు, యజ్ఞాలు, హోమాలు ప్రతి పర్వదినానికి, ప్రతి అంటే లోకానికి విడ్డూరాలు అన్నీ వస్తాయి. ఇప్పుడు మన పెద్ద అక్కడ ఎర్త్క్వేక్ వచ్చింది, అలాంటివి నా కుటుంబానికి ఎప్పుడు జరగకూడదు. వీళ్ళని ప్రకృతి వైపరీత్యాల నుంచి కాపాడుతాం. క్షేమం వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళు క్షేమంగా ఇదివరకే ఉన్నామని, ఆ తర్వాత సమస్యల గురించి అడగాలని అనుకుంటారు. క్షేమం బాగానే ఉన్నాం అనుకుని కోరికల విషయం అడగడానికే వెళ్ళాం. వాళ్ళు మర్చిపోయినటువంటిది క్షేమం. నేనది మర్చిపోతే ఎలాగా?
అది నేను మరవను. కాబట్టి క్షేమంతో ప్రారంభించి నేను అడుగుతాను. నేను దానికి శాంతులు ఉంటాయి. ఏమో ఎవరి జాతకాల్లో ఏమున్నాయి. కాబట్టి అందరికీ సామూహికంగా పెద్ద కుటుంబాన్ని మనసులో పొద్దున్న ధ్యానం చేస్తాను. ఒక్క మాట మౌనంగా ఎక్కడికో ఏ లోకానికో పోతాను, ఎక్కడా ఉండకుండా పోతాను. పోయి మళ్ళీ వచ్చేటప్పటికి బోలుడు కుటుంబం నాకు 1000 మంది చుట్టూ నిలబడి ఉంటారు పొద్దున్న 5 గంటలకి మనసులో. వాళ్ళందరినీ ఒక మాట దగ్గర తీసుకుని ఆయన చూపిస్తాను, ఇదిగో చూడు నా సంసారం. వృద్ధుడికి అప్పచెప్తాను, క్షేమస్థైర్య విజయ వీర్య అభయం ఆరోగ్యం ఐశ్వర్యం, చూడు వీళ్ళందరినీ క్షేమంగా రక్షించు. అలా ఉంటేనే ఈ మాత్రం సంసారం నడుస్తుంది. ఎంతమంది ఆపదలు లేకుండా అయ్యే పనులు అవుతూ 100కి 90 పాళ్ళు యథావిధిగా జరుగుతూ ఉంది. వృద్ధాప్యం వచ్చింది, క్యాన్సర్ వచ్చింది, పోయినారంటే దానికి మనం చేయగలిగింది ఏమి లేదు. అంతేగాని అపసవ్యంగా ఘోరాలు జరగకుండా వారు కాపాడుతున్నారు. ఈ సంసారం ఈదుకోవడం అనేటువంటి కార్యక్రమంలో గృహస్థుడిని నేను. తత్వ విషయం వచ్చేటప్పటికి ఆ విషయం వచ్చేటప్పటికి దీని గురించి మాట్లాడదు. ఏమైతే అవుతుంది అయితే కావుతుంది, కాకపోతే కాదు, పోతే పోతూ ఉంటే ఉంటుంది. ఆ విషయం మాట్లాడు, ఈ విషయం మాట్లాడు అని చెప్పడం. ఇది వచ్చినప్పుడు ఈ డిసిప్లిన్లో నన్ను నేను పెట్టుకుంటూ గొక్కోవాలని పెట్టాలని అందుకని క్లారిఫికేషన్ చేస్తున్నా.